నంద్యాల జిల్లా నందికొట్కూరు నియోజకవర్గం జూపాడు బంగ్లా మండలం ఎనభై బన్నూరు ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘం చైర్మన్ పిక్కిలి శ్రీనివాసులు, కార్యవర్గ సభ్యులు తిరుపతి రెడ్డి, పసుపుల శేఖర్లు ప్రమాణ స్వీకారం చేశారు. ఈ ప్రమాణ స్వీకార ఉత్సవానికి ముఖ్య అతిథులుగా విచ్చేసిన నందికొట్కూరు ఎమ్మెల్యే జయసూర్య మరియు నంద్యాల జిల్లా పార్లమెంట్ టీడీపీ ఇన్ఛార్జ్ మాండ్ర శివానందారెడ్డి మాట్లాడుతూ, కూటమి ప్రభుత్వం వచ్చాక ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఆధ్వర్యంలో రాష్ట్రం సర్వతోముఖాభివృద్ధి సాధిస్తుంది అని ప్రజలు ఆశిస్తున్నారు. ఇప్పటికే అన్ని రంగాల్లో ఇచ్చిన హామీలను నెరవేరుస్తూ అభివృద్ధి పథంలోకి దూసుకువెళ్తుంది. ఇటువంటి తరుణంలో స్థానిక సంస్థల ఎన్నికలు సమీపిస్తున్నందువల్ల వాటిని కూడా అధిగమించేందుకు గ్రామ స్థాయి నుండి కార్యకర్తలు, నాయకులు సమాయత్తమై పార్టీకి బలం చేకూర్చాలని వారు కోరారు. ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీలను కూటమి ప్రభుత్వం ఒక్కొక్కటిగా నెరవేరుస్తుందని, గత ప్రభుత్వ హయాంలో రాష్ట్రంలో ఎక్కడ చూసినా అప్పులమయంగా ఉండేదని, దీని అంతటినీ అధిగమించే రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఆధ్వర్యంలో రాష్ట్రం అన్ని రంగాల్లో ముందుకెళ్తుందని అన్నారు. ఈ కార్యక్రమంలో నంద్యాల జిల్లా టీడీపీ అధికార ప్రతినిధి గిరీశ్వర్ రెడ్డి, మోహన్ రెడ్డి, చైర్మన్ ప్రసాద్ రెడ్డి, వివిధ మండలాల నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఏనాడు నీ పరిపాలన మాకు వరం, నీ వల్లే ఈ రాష్ట్రపు సంక్షేమం సత్యం నిత్యం సఫలం.
తర్వాత మార్కెట్ యార్డ్ చైర్మన్ గారు కూడా సన్మానం చేయవలసిందిగా కోరుతున్నాం.
నేను సొసైటీ మేనేజ్మెంట్ను.
విశ్వాసమైన విజేత చూపుతానని, నా దృష్టికి వచ్చిన ప్రతి సమస్యను పరిష్కరించి సొసైటీ అభివృద్ధికి, అదేవిధంగా సంఘ సభ్యుల అభివృద్ధికి తోడ్పడతానని, లావాదేవీలు లేకుండా ప్రతి సభ్యుని పట్ల నిజ నిజాయితీగా ఉంటానని దైవ సాక్షిగా ఎయిటీ బన్నూరు సొసైటీ డైరెక్టర్గా ప్రమాణం చేస్తున్నాను.
సొసైటీ అభివృద్ధికి అదేవిధంగా సంఘ సభ్యుల అభివృద్ధికి తోడ్పడతానని, రాగద్వేషాలు లేకుండా ప్రతి సభ్యుని పట్ల నిజాయితీగా ఉంటానని దైవ సాక్షిగా ఎనభై బన్నూరు సొసైటీ అధ్యక్షునిగా ప్రమాణం చేస్తున్నాను.
శ్రీనివాసులు అనే నేను, హలో, పిక్కిలి శ్రీనివాసులు అనే నేను
పిక్కిలి శ్రీనివాసులు నేను మహిళా పట్ల
గోవిందరెడ్డి గారు లింగాపురం వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. కాబట్టి ఈరోజు నిజమైన కార్యకర్త
ఏంటంటే తెలుగుదేశం పార్టీ అన్నా సైకిల్ గుర్తు అన్నా అదో పిచ్చి మా ఊరికి. ఎంపీటీసీ వ్యవస్థ పుట్టినప్పటి నుంచి కూడా ఈ రోజు వరకు, అంటే రెండు వేల పంతొమ్మిదిలో చంద్రబాబు నాయుడు గారు మాకు ఏం చెప్పారంటే, వద్దు ఇప్పుడు మనము పోటీ చేయొద్దు అని చెప్పి ఆయన పిలుపునిచ్చినందుకు మాత్రమే రెండు వేల పంతొమ్మిదిలో ఓడిపోయాం. కానీ ఎంపీటీసీ వ్యవస్థ పుట్టినప్పటి నుంచి కూడా మా యొక్క తంగడంత గ్రామంలో తెలుగుదేశం పార్టీ ఎంపీటీసీగానే కొనసాగినాం.
మాండ్ర శివానందరెడ్డి సార్ గారికి, అలాగే విధంగా గౌరవనీయులు ఎమ్మెల్యే గిత్తా జయసూర్య గారికి, అలాగే కొత్తగా ఎన్నికైనటువంటి చైర్మన్గా ఎన్నికైనటువంటి పిక్కలి శ్రీనివాస్ గారికి, వెంకటేశ్వర యాదవ్ గారికి, అలాగే పరమేశ్వర రెడ్డి గారికి, సురేంద్రనాథ్ రెడ్డి గారికి, మార్కెట్ యార్డ్ చైర్మన్ వీరం ప్రసాద్ రెడ్డి గారికి, అలాగే కాతా రమేష్ రెడ్డి అన్నకు, జాకిర్ అన్నకు, వేదిక మీద ఉన్నటువంటి మిగతా పెద్దలకు, ఈరోజు ఎన్నుకోబడినటువంటి గుండ్రెడ్డి తిరుపతి రెడ్డి డైరెక్టర్ గారికి, శేఖర్ గారికి నా హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. ఈరోజు జూపాడు బంగ్లా మండలంలో ఇంత పెద్ద ఎత్తున తెలుగుదేశం పార్టీ కార్యకర్తలందరూ కూడా కదిలొచ్చి ఈరోజు మనం అఖండ స్వాగతం పలికి ఎంతో ఉత్సాహంగా వచ్చినటువంటి కార్యకర్తలందరికీ నా శిరస్సు వంచి నమస్కారాలు చేస్తున్నాను. అంతేకాకుండా ఈరోజు తెలుగుదేశం పార్టీ జూపాడు బంగ్లా మండలంలో మొన్న ఎలక్షన్లో వచ్చినటువంటి మెజార్టీ కన్నా కూడా ఈసారి కూడా ఇంకా ఎంతో రెట్టింపు తీసుకొచ్చి ఈ రోజు ఇంకా నాలుగు సంవత్సరాలు ఎమ్మెల్యే గారితో మనం ఎంతో డెవలప్మెంట్ చేసుకొని ప్రతి గ్రామం కూడా ప్రతి విలేజ్లో కూడా రోడ్డు సమస్యలు, డ్రైనేజ్ సమస్యలు ఎన్నో ఉన్నాయి కాబట్టి ఎమ్మెల్యే గారు కూడా దాని మీద దృష్టి పెట్టారు, ఖచ్చితంగా అన్ని చేస్తారు. కాబట్టి ఈ అవకాశం బంగ్లా మండలంలో మనకు మూడు పదవులు అప్పచెప్పినటువంటి ఎమ్మెల్యే గారికి, మాండ్ర శివానంద రెడ్డి గారికి ఒకటి మన వెంకటేశ్వర యాదవ్ గారికి యాదవ్ డైరెక్టర్ ఇచ్చారు. అలాగే బన్నూరు పరమేశ్వర రెడ్డి గారికి నీటి సంఘం చైర్మన్ డీసీ డీసీగా ఇచ్చినందుకు, అలాగే ఇప్పుడు పిక్కిలి శ్రీనివాసరావు గారికి ఇచ్చినందుకు నాకు ఎంతో సంతోషంగా ఉంది. ఈ అవకాశం మా మండలంలో మూడు మాకు ఇచ్చినందుకు మా సార్ గారికి కానీ ఎమ్మెల్యే గారికి కానీ ఉదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు నా యొక్క కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ఇంతతో ముగిస్తున్నాను.
ఉన్నటువంటి సమయంలో ఇక్కడికి వచ్చేసినటువంటి గౌరవనీయులు పెద్దలు మాండ్ర శివానంద సార్ గారికి, మన నియోజకవర్గ ఎమ్మెల్యే గారు గిత్తా జయసూర్య అన్న గారికి, సురేంద్రనాథ్ రెడ్డి గారికి, ప్రసాద్ రెడ్డి గారికి, రమేష్ అన్న గారికి, జాకీర్ గారికి, పల్సాని మహేష్ రెడ్డి గారికి, మన నా సహచర సహోదరుడు సమానమైనటువంటి మోహన్ రెడ్డి గారికి, వెంకటేశ్వర అన్న గారికి, పరమేశ్వర రెడ్డి అన్న గారికి, వెంకటరమణ రెడ్డి అన్న గారికి, బీజేపీ నుంచి వచ్చినటువంటి దామోదర్ రెడ్డి అన్న గారికి, ఈ జనసేన పార్టీ నుంచి వచ్చినటువంటి రవికుమార్ గారికి అందరికి కూడా నా కృతజ్ఞతలు. ఈ యొక్క ఈ సమావేశంలో ఈరోజు ఒక బడుగు బలహీన వర్గాల వ్యక్తికి అయినటువంటి నన్ను మా ఈ యొక్క ఏటీ బన్నూరు సొసైటీ చైర్మన్గా నియమించుటకు సార్ గారు ఎంతో కృషి చేస్తున్నారు. ఆయనకు ముందరగా నేను కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఈ యొక్క కృషి వెనుక ఎమ్మెల్యే గారి హస్తం కూడా చాలా ఉంది. ఎందుకంటే అన్ని ప్రకటితమై కొన్ని మాత్రమే కొన్ని పెండింగ్లో ఉన్నప్పుడు నాకు రాదేమో అనేటువంటి చాలా మంది అనుమానాలు వ్యక్తం చేసి ఉన్నారు. ఆ రోజు ఎమ్మెల్యే గారు ఒకటి అన్నారు, ఏందన్నా అలా మాట్లాడతావు, నేనున్నా నీకు ఖచ్చితంగా మనకే వస్తుంది, ఎక్కడ పోతుంది అని చెప్పి ఆయన అభయం ఇవ్వడం జరిగింది. ఈరోజు ఈ స్థానంలో ఇంతకుముందు గతంలో నుంచి కూడా ఈ యొక్క ఏటీ బన్నూరు సొసైటీని ఏ రోజు కూడా బీసీ అయినటువంటి వ్యక్తి ఏ రోజు చైర్మన్గా చేయలేదు. ఈరోజు ఈ యొక్క తెలుగుదేశం పార్టీలో ఉన్నటువంటి విధి విధానాలతోని ఈరోజు ఒక బీసీ వ్యక్తిని అయినటువంటి నన్ను ఈరోజు చైర్మన్గా చేసి ఉన్నారు. తెలుగుదేశం పార్టీకి నా